అందరికీ నమస్కారం. జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం కార్తీక మాసం ధనుర్మాసం లాగా జూన్ మాసాన్ని యోగా మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు. ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఉత్కటాసన్ విశేషత తెలుసుకుందాం. ఏమనుకుంటున్నారా? స్కూల్లో మనం ఎప్పుడన్నా తప్పు చేసినప్పుడు, పాఠాలు సరిగా అప్పచెప్పనప్పుడు మాస్టర్ గారు మనకి పూర్వం రోజుల్లో గోడ కుర్చీ వేయించేవారు. ఆ గోడ కుర్చీనే ఉత్కటాసన్. తెలుసో తెలియకో మాస్టర్ గారు వేసిన శిక్ష శరీరారోగ్యాన్ని పెంచడానికి ఎంత ఉపయోగపడుతుందో ఈ ఆసన విశేషత తెలుసుకుంటే అదే ఫలితం అన్నమాట. గోడ కుర్చీ అయితే మనకు తెలుసు కదా, గోడ కానుకున్న తర్వాత మోకాళ్ళ మీద బెండ్ అయి ఉండటం. ఇప్పుడు ఇక్కడ గోడ సపోర్ట్ లేకుండా గోడ కుర్చీ వేయటం అనేది ఈ ఉత్కటాసన్. దీనివల్ల అండి అసలు మీరు పిల్లలకి ఇంట్లో ఏదైనా తప్పు చేసినప్పుడు ఇలాంటివి కనుక కాస్త ఆసనాలు పనిష్మెంట్గా చెప్పేసేయండి. ఒక 2 నిమిషాలు 4 నిమిషాలు గోడ కుర్చీ కనుక ఇంట్లో వేయించారంటే చాలు, వాడికి ఇండైరెక్ట్గా పెనాల్టీ వేసినట్టు అవుతుంది, పనిష్మెంట్ లాగా ఫలితం వచ్చేస్తుంది. ముఖ్యంగా పిక్కల కండరాలు బలపడటానికి, తొడల కండరాలు బలపడటానికి, మోకాలు జాయింట్ భాగం, కాలి గుత్తి భాగంలో, తొంటి భాగంలో ఉండే జాయింట్స్, లిగమెంట్స్, టెండన్స్ అవన్నీ మంచి దృఢంగా మారటానికి, మీ ఫిజికల్ స్టామినా బాగా పెరగటానికి గోడ కుర్చీ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంటే మనము రోజు ఈ ఉత్కటాసన గోడ కుర్చీలాగా భంగిమ పెట్టి అట్లా ఉండి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అట్లా ఉండే కొద్దీ మీ కాళ్ళ స్టామినా బ్రహ్మాండంగా పెరుగుతుందన్నమాట. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటో తెలుసండి. అసలు మీరు మెట్లెన్ని ఎక్కినా మెట్లెన్ని దిగినా అస్సలు నొప్పి కాళ్ళల్లో రాదు. పొద్దు నుంచి రాత్రి వరకు మీరు బరువులు ఎత్తుకుని తిరిగినా, నడిచినా, ఉద్యోగ వ్యాపారాలు నుంచున్నా అసలు మీ కాళ్ళకి మంచి బలం చేకూరుతుంది. ఈ విధంగా కాళ్ళల్లో ఎప్పుడు పెయిన్, స్ట్రెయిన్ అనేది తెలియకుండా మీకు లెగ్ స్టామినా పెంచడానికి బెస్ట్ ఆసన్ ఉత్కటాసన్. నడుము లైన్గా పెట్టి మోకాళ్ళను బెండ్ చేసి అట్లా ఉంచే ఉత్కటాసన్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ముందుగా ఉత్కటాసన్ మనం అలా స్ట్రైట్గా రెండు కాళ్ళు దగ్గర పెట్టి నుంచున్న తర్వాత ముందుగా రెండు చేతుల్ని అట్లా పైకి లేపాలి. గాలిని పీల్చుకుంటూ చేతుల్ని అట్లా పైకి లేపుతాం. పైకి వెళ్ళిన తర్వాత చేతులు నమస్కార ముద్రలు అట్లా పెట్టిన తర్వాత రెండు కాళ్ళను మోకాళ్ళ దగ్గర బెండ్ చేసి గోడ కుర్చీ వేసినప్పుడు మనం ఏ విధంగా బెండ్ చేసి కూర్చుంటామో వంగుతామో సేమ్ అదే మాదిరిగా అలా మోకాళ్ళను బెండ్ చేసి గోడ ఆనుకోవడానికి లేకపోయినప్పటికీ ఉత్కటాసన అదే భంగిమలో కదపకుండా, అంటే మోకాళ్ళ మీద ఆ యాంగిల్ వరకు అట్లా వంగి కదలకుండా అట్లాగే ఉండాల్సి ఉంటుంది. ఇలా ఒక అర నిమిషమో నిమిషమో కంటిన్యూస్గా ఉన్నప్పుడు మూత్రపు సంచి యొక్క కండరాలు, నరాల వ్యవస్థ అంతా కూడా మంచి బలాన్ని చేకూర్చుకునే అవకాశం ఉంటుంది. ఆసనం తీసేసేటప్పుడు గాలిని వదిలేస్తూ చేతులను పైనుంచి కిందకి దింపివేస్తాం. ఉత్కటాసన్ చేసే పద్ధతి చూడటం జరిగింది.
బాగా మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్నవారు, పెద్ద వయసు వారు, ఇలాంటి వారు చేయొద్దు. కాళ్ళల్లో బాగా ఇబ్బంది ఉన్నవారు కూడా చేయొద్దు. బాగా బరువు తగ్గాలనుకున్న వారు తొడలో సీటు భాగం బాగా తగ్గాలి, స్త్రీలకు పిక్క భాగంలో కూడా కొవ్వు బాగా కరగాలంటే అలాంటి ఒబిసిటీ ఉన్నవారికి ఈ ఉత్కటాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి పిల్లలందరికీ ఇట్లా చిన్నప్పటి నుంచి రోజు ప్రాక్టీస్ చేయించగలిగితే, ముఖ్యంగా ఈ రోజుల్లో పిల్లలు చాలా వీక్గా ఉంటున్నాయి వాళ్ళ కాళ్ళు చూస్తే, వాటిని స్టామినా పెంచడానికి ఇది బెస్ట్గా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించండి. పిల్లలు మనకంటే బాగుండాలని పెద్దలందరం కోరుకుంటాం, కానీ మనకంటే అనారోగ్యంగా, మనకంటే బలహీనంగా ఈ రోజుల్లో పిల్లలు తయారయ్యారు. దానికి కారణం కేవలం చదువు ఒకటే సరిపోతుంది అనుకుంటున్నాం, కానీ చదువుతో పాటు ఆరోగ్యం, ఆనందం కావాలని పేరెంట్స్ శ్రద్ధ పెడితే ఇలాంటి విద్యలు మానకుండా ప్రతినిత్యం అందిస్తాం బిడ్డలందరికీ. అలాంటి కార్యక్రమంలో భాగంగా మీరందరూ చూడండి, చేయండి, నలుగురికి ఇట్లాంటి వాటిని షేర్ చేయండి, వ్యాప్తి చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.